మొదటి ఉత్తరం చూద్దామండి.
తప్పకుండా అమ్మా.
వీణ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. ఇంట్లో శివలింగం ఉండవచ్చా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. శివాయ గురవే నమః. చాలా మంచి సందేహం అడిగారమ్మా. ఇంట్లో శివలింగం ఉండవచ్చా అనే ప్రశ్నే లేదు. కారణం ఏంటంటే ఇంట్లో శివలింగం ఉండి తీరాలి తప్పకుండా. ఇంట్లో మనం చాలా విగ్రహాలు పెట్టుకుంటాం. అయితే శివుడి దగ్గరికి వచ్చేసరికి మాత్రం శివలింగం అనేటువంటిది ఇంట్లో ఉండాలా వద్దా, ఉండాలా వద్దా అని చాలామందికి సందేహం ఉండి ఉంటుంది. కానీ ఇంట్లో శివలింగం తప్పకుండా ఉండాలి. ఎందుకంటే మిగతా దేవతా విగ్రహాలు ఇంట్లో ఉన్నప్పుడు శివలింగం పెట్టుకోవటానికి అభ్యంతరం ఏముంటుంది? ఉండదు. తప్పకుండా ఏ ఇంట్లోనైతే శివలింగం ఉండదో ఆ ఇంట్లో ఐశ్వర్యం ఉండదు. ఐశ్వర్యం శివపూజనాత్. కాబట్టి శివారాధన జరిగితే, శివారాధన ప్రతినిత్యము చేస్తే తప్పకుండా ఆ ఇంట్లో ఐశ్వర్యము, ఐశ్వర్యము అంటే నేను దరిద్రుణ్ణి అనేటువంటి భావన రానివ్వకుండగా నిన్ను ఉన్నంతలో సంతోషంగా నీకు అట్టి యోగాన్ని ప్రసాదించేటువంటి దేవదేవుడు మహాదేవుడు సాంబ సదాశివుడు. కాబట్టి ఇక్కడ ఇంట్లో శివలింగం అనేటువంటిది ఒక్కటి పెట్టుకోవటం ద్వారా మూడు లాభాలు ఉన్నాయి. ఒకటి, పీఠం అంబామయ ప్రోక్తం అని శాస్త్రం. శివలింగం మూడు భాగాలుగా చెప్పబడ్డది. ఒకటి పీఠం. పీఠం అంబామయ ప్రోక్తం అంటే పీఠం ఎప్పుడు కూడా అమ్మవారు, దాని మీద ఉన్నటువంటి పానవట్టం మహావిష్ణువు, అది విష్ణు స్వరూపము. పైన ఉండేటువంటి లింగము శివస్వరూపము. అంటే ఒకే లింగములో ఇటు అమ్మవారు, అటు విష్ణువు, ఇటు అయ్యవారు, ఈ ముగ్గురు కలిపి ఉన్నటువంటి మహాశక్తివంతమైనటువంటి ఈ శివలింగమును ఇంట్లో పెట్టుకొని పూజించడం ద్వారా సర్వశ్రేయస్సులు ఆ ఈశ్వరుడు ప్రసాదిస్తాడు. కాబట్టి నిరభ్యంతరంగా మీ ఇంట్లో శివలింగం పెట్టుకోవచ్చు. పెట్టుకోవాలా వద్దా అనేటువంటి సందేహం ఇవాళ ఉంటే bhakthi TV ద్వారా అందరికీ చెబుతున్నాం, ఎవ్వరికీ అట్టి సందేహం అక్కర్లేదు. అందరూ మీ ఇండ్లల్లో శివలింగాలు పెట్టుకోవచ్చు నిరభ్యంతరంగా.
మరో